మిత్రమా, ఏమిటి ఆలోచించున్నావు మిత్రమా?
మరి ఏమీ లేదు మిత్రమా, నేడే వేళ్లకు రాకపోగా ఏదో గ్రామాంతరము వెళ్ళితివని అనుకుంటుంది మిత్రమా.
మిత్రమా, గ్రామాంతరమునకు కాదు కాదు కానీ గృహాంతరమునకు పోయి పుట్టెడు పరాభవంతో వచ్చి తినయ్యా.
అదేమిటి మిత్రమా?
ఏమి లేదు మిత్రమా, చెప్పినా నవ్వుదు.
నీ పరాభవమునకు నేను నవ్వుతున్నా మిత్రమా.
మిత్రమే, లేదు ఊరికనే అంటిని మిత్రమా, నీవు నవ్వమనియే కాదు, నా పరాభవమును నీ పరాభవముగా భావిద్దు అని కూడా నాకు తెలుసు మిత్రమా.
అవును మిత్రమా.
ఆ మిత్రమా, మన పట్టణమున చింతామణి అని ఒక వేశ్య కలదు, దాని వృత్తాంతము నీవెప్పుడైనా వింటివా?
మిత్రమా, మనము వినదగిన వృత్తాంతము దాని దగ్గర ఏముండును మిత్రమా?
మిత్రమా, అటులైనా నీవు వినలేదన్నమాట.
మిత్రమా, అవును.
రూపమునకు రంభ, సంగీతమునకు సరస్వతి, ఆమె సౌందర్యమును చూచుటకు నా రెండు కన్నులు చాలినవి కాదు. అదేమిటి మిత్రమా?
మిత్రమా, నా కన్నులు కూడా నరువు తీసుకొని పోకపోతీవా?
నీ కన్నులు కాదు కానీ నీ పాండిత్యమును ఎరవ తీసుకుని పోయినా నాకు ఈ పరాభవం కలిగి ఉండేది కాదు మిత్రమా. ఆ దాని గృహాన్ని పరిశీలించుటకు నా మిత్రుడు ఒకడు దాని ఇంటికి తీసుకెళ్ళాడు మిత్రమా. వెళితిని కదా, దాని భోగము, దాని భాగ్యము మిత్రమా, దాని సౌందర్యమును చూచుటకు అలవి కాని పని అయినది మిత్రమా, అలవి కాని పని అయినది. ఆ ఆ పైన పై సంగతి ఏముంది, పరాభవం మిత్రమా. ఒక శ్లోకం రాసి నాకు ఇచ్చినది, దీని భావం తెలియక కంగు తిన్నాను మిత్రమా. దీని భావం నీవేమైనా చెప్పగలవా?
మిత్రమా, దీని భావం సరే. వృక్షాగ్రవాసి నచ పక్షిరాజ చర్మాంగధారీ నచ సోమయాజి త్రినేత్రధారీ నచ శూలపాణిః జలం ధరిత్రీ నఘటో నమేధః. అర్థమైనదా మిత్రమా?
మిత్రమా, ఇప్పటికీ నాకు ఇనుప గుగ్గెమ్మగానే ఉన్నది మిత్రమా.
చెట్టుపై నుండును. నచ పక్షి రాజ, పక్షి మాత్రము కాదు.
పక్షి మాత్రము కాదు.
చర్మాంగధారి, చర్మము ధరించి ఉండును.
అంటే
నచ సోమయాజి, యజ్ఞయాగాదులు క్రతువులు నిర్వహించే సోమయాజి కాడు. త్రినేత్రధారి, మూడు కన్నులు కలిగి ఉండును.
ఆ మిత్రమా, శివుడు కదా.
అవును, కాదు మిత్రమా. నచ శూలపాణి, శివుడు కాదు. నఘటః కుండ కాదు. న మేఘ, మేఘము కాదు మిత్రమా.
కుండా కాదు, మేఘము కాదు, మరి ఏమిటి మిత్రమా? త్వరగా చెప్పవయ్యా.
మిత్రమా, చాలా రోజుల తర్వాత వచ్చినావు. భోయ భోజన ఆయాసము తీరలేదు. మమకారము మిత్రుని కోరుతున్నది. నేను నువ్వు చెప్తే నీవు వెంటనే వెళ్ళిపోతావు మిత్రమా.
మిత్రమా మిత్రమా, నాకు చాలా ఆతృతగా ఉన్నదయ్యా, దాని భావం ఏంటో చెప్పయ్యా.
నాకది మళ్ళీ వస్తావుగా, మళ్ళీ వస్తావు మిత్రమా, నువ్వు రావాలి తప్పకుండా.
శీఘ్రమే వస్తాను మిత్రమా. తప్పకుండా వస్తాను మిత్రమా,
ఆ మిత్రమా, అట్లయినా మిత్రమా చెప్తున్నాను, నా మనసుని నీవు త్వరగా రావాలి.
శీఘ్రమే వస్తాను మిత్రమా.
ఓకే మిత్రమా, చెప్పుచున్నాను మిత్రమా.
మిత్రమా,
అది టెంకాయ అన్నమాట, కొబ్బరికాయ.
టెంకాయ అంటే కొబ్బరికాయ.
అవును,
ఇంత సూక్ష్మార్థము నాకు తెలియకపోయిన మిత్రమా మిత్రమా దీనిని దానికి తెలియజేసి శీఘ్రంగా వచ్చాను మిత్రమా.
అలాగే
నేను వచ్చుదనక నీవు ఇక్కడనే ఉండు, శీఘ్రంగా వచ్చేది.
అలాగే. ఆహా, ఏమి సౌందర్యము! ఇది గణికయ లేక చక్కదనముల కణికయ. రెప్పలు వాల్పకుండిన ధరిత్రిని పాదములంటకుండినన్ తప్పక రంభయో మరి కృతాజియో మేనకయో ఎటంచు ఈ కప్పుర గ్రంథి పట్ల భ్రమ కల్గకపోవునే ఆలకింప లేదు. ఇప్పురమందే ఇట్టి జలజాక్షణయున్న ఎటంచు ఎన్నడన్. ఆ ఆ
అయ్యా దండములు.
దండములు.
తమ అనుగ్రహం తమ సన్నిధికి వచ్చిన నా సాహసమును మన్నింతురుగాక.
దానికి నీవు ప్రాజ్ఞురాలు కదా, విద్వాంసురాలు కదా, కూర్చుని చింతామణి.
క్షమించండి, నేను కూర్చుటకు రాలేదు.
మరి
నాకు కొన్ని సందేహములని అవి మీ వలన తీర్చుకోవాలని వచ్చినాను.
అలాగా అవశ్యముగా విన్నవింపు చింతామణి గారు.
చిత్తం అన్నిటికంటే చిత్రమైనది,
ఈశ్వర నివాసం,
అత్యంత సుందరమైనది,
ప్రకృతి.
అత్యంత భయంకరమైనది.
మిత్రమా, దీని అమ్మ మిత్రమా భయంకరమైనది
కాదు మిత్రమా, సంసారము,
సంసారం.
ఎట్టి దారిద్ర్యమందు సుఖపెట్టగలిగినది ఏది?
తృప్తి,
అన్నిటికంటే బలమైనది ఏది?
అవసరము,
అన్నిటికంటే సులభమైనది ఏది?
అన్యులకు సలహా చెప్పుట.
మనల్ని ఏది విడిచినా విడవనిది ఏది?
అమ్మో, వీళ్ళ దగ్గరకు పోతే విడిచిపెట్టరు మిత్రమా.
మిత్రమా, అహంకారము చింతామణి.
పాపములన్నిటినీ పరిహరింపగలిగినది ఏది?
మంచి ప్రశ్న వేశావు చింతామణి. పాపములన్నిటినీ పరిహరింపగలిగినది పశ్చాత్తాపం.
శభాష్ శభాష్. మీ ప్రశ్నలకు ఉత్తరం చెప్పగలవారిని భాగ్యముసుగా ఈనాటికి చూడలేదు. మహాభాగ, చంద్రుడికి నూలు పోగువలి మీ అద్వితీయ పాండిత్యమునకు.
మిత్రమా,
మిత్రమా, ఆ బండి చప్పుడు ఏమిటో చూడుము.
బండి చెప్పుడేమో నేనా? నేనా?
నువ్వే మిత్రమా, చూడు చూడు, బండి వస్తున్నది చూడు మిత్రమా, త్వరగా త్వరగా.
గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే. ప్రియా, ఊహలు గుసగుసలాడే, నా హృదయము ఊగిసలాడే. వలదంగ వినది తలచు, కలనైన నిన్నే తలచు. వలదంగ వినది తలచు, కలనైన నిన్నే తలచు. తొలి ప్రేమ బలముందులో అది.